రాజస్థాన్ రాయల్స్ టీం నుంచి బయటికి వెళ్లాలని డిసైడ్ అయిన సంజూ శాంసన్. తాజాగా హెడ్ కోచ్ పొజిషన్ నుంచి తప్పుకున్న రాహుల్ ద్రావిడ్. కొన్నాళ్లుగా టీంలో జరుగుతున్న విషయాలు, ప్లేయర్ల విషయంలో గందరగోళం. రాహుల్ ద్రావిడ్ ఇలా రాజీనామా నిర్ణయం తీసుకోవడానికి కారణమైనట్టుగా సమాచారం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో పద్నాలుగు మ్యాచుల్లో నాలుగు విజయాలు మాత్రమే అందుకుని పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో నిలిచింది రాజస్థాన్ రాయల్స్. సంజూ శాంసన్ గాయపడడంతో వైస్ కెప్టెన్గా ఉన్న యశస్వి జైస్వాల్కి కాకుండా రియాన్ పరాగ్ని తాత్కాలిక సారథిగా సెలెక్ట్ చేయడం తీవ్ర విమర్శలకు తావిచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ముగిసిన తర్వాత సంజూ శాంసన్ టీం మారాలని నిర్ణయించుకున్నాడు. ట్రేడ్ చేయాల్సిందిగా టీంకి రిక్వెస్ట్ చేశాడు. ఈ పరిణామాలతో మనస్తాపం చెందిన Rahul Dravid head coach position నుంచి తప్పుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.